S8 news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలంలోని చందనవెల్లి గ్రామంలో పర్యటించిన డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్కని కలిశారు. చందనవెల్లి భూబాధితులు భరోసా ఇచ్చారు డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క. ఇక చందనవెల్లి గ్రామంలోని సర్వే నెంబర్ 190లోని భూసేకరణలో జరిగిన అవకతవకలపై సమగ్ర విచారణ జరిపిస్తాం. ఎంజాయ్మెంట్ సర్వే పేరిట భూమి లేని వారి పేర్లను భూసేకరణలో చేర్చి నిజమైన రైతులకు పరిహారం ఇవ్వలేదని ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు పాదయాత్ర చేస్తూ ఈ గ్రామానికి వచ్చిన సందర్భంగా అప్పుడు కూడా భూబాధితులు నా దృష్టికి తీసుకొచ్చారు. అవకతవకలతో భూసేకరణ జరిగిందని, భూసేకరణ పరిహారం అర్హులకు కాకుండా బోగస్ లబ్ధిదారులు తీసుకున్నారని, దీనిపై విచారణ చేయాలని భూబాధితులు కోరారు.
అరే దించిన మళ్ళా.
Ready sir, ready sir. Thank you sir, thank you sir.
మీరు కొంచెం సైడ్ ఇవ్వండి భయ్యా. Side please, side please. భయ్యా, కొంచెం సైడ్ ఇవ్వాలి.
యాభై.
అన్న, ఫోన్ కింద దించు. ఫోన్ కింద దించు. ఫోన్ కొంచెం కింద దించు.
Ready sir, ready sir.
మీరు కొంచెం సైడ్ ఇవ్వండి.
చేయని చేయకుండా.
మీరు ముందుకు వెళ్ళిపోవాలి, నేను నెట్టుకుంటూ వెళ్ళిపోతా సార్, నువ్వు అయితే మళ్ళీ.
శరత్ వస్తుందా? శరత్ వస్తుందా?
ధ్రువంతే రాజా వరుణో, ధ్రువం దేవో ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
అది తీయండి, తీయండి, అవి తీయండి.
బ్రదర్, రండి, రండి, రండి. బ్రదర్, రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి వచ్చి తీసుకోండి. నడవండి, నడవండి, నడవండి.
వెనక్కి, వెనక్కి.
కింది, కింది కట్, కింది కట్.
అది ఒకరికి బ్రదర్.
కావాలి. ప్రత్యామ్నాయ ఎనర్జీ అంటే థర్మల్ పవర్ ప్రాజెక్ట్ కాకుండా ప్రకృతి నుంచి వచ్చేటువంటి అనేక అంశాలతో కూడినటువంటి గ్రీన్ ఎనర్జీని దేశ ప్రజలకు అందించాలని ఆనాటి శ్రీమతి ఇందిరాగాంధీ గారి దగ్గర నుంచి మొదలు పెడితే ప్రధానమంత్రిగా, రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా టెక్నాలజీ మిషన్స్తో ఈ దేశాన్ని ముందుకు నడిపించడానికి, సైన్స్ అండ్ టెక్నాలజీ ముందుకు నడిపించడం కోసం వేసినటువంటి పునాదులే ఈరోజు దేశవ్యాప్తంగా ఇటువంటి ప్రత్యామ్నాయ వనరుల కోసం మార్గాలు పెట్టుకున్నారు.
కొంచెం
ఈరోజు దేశంలో కానీ ప్రపంచంలో కానీ విద్యుత్ శక్తి అనేది మానవుడి జీవితానికి విడదీయరానటువంటి సంబంధాలు ఏర్పడింది. ఆ విద్యుత్ శక్తి అవసరాలు రోజు రోజుకి ఆ డిమాండ్ పెరుగుతూ ఉంది. ఆ డిమాండ్కి అనుగుణంగా ప్రొడక్షన్ కూడా పెంచుకోవాల్సినటువంటి అవసరం. 2030 నాటికి పెరిగేటువంటి డిమాండ్ ఈ ప్రాంత ప్రజలకు అందించడం కోసం ప్రత్యామ్నాయ వనరులపై ఈనాటి ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారిస్తూ ఉంది. ఇప్పటికే ఈ రాష్ట్రంలో దాదాపు 81 కోట్ల పైబడి ఉన్నటువంటి విద్యుత్ రంగానికి సంబంధించిన అప్పుల పాలు చేసినప్పటికీ దానన్నింటి నుంచి బయటపడేసి ప్రత్యామ్నాయ మార్గాలతో అధిక విద్యుత్ శక్తి ఉత్పత్తిని కూడా పెంచి సోలార్ పవర్ కానీ లేకపోతే పంప్ స్టోరేజ్ అనేటువంటి ఇంకో కొత్త విధానం వస్తుంది, దాని ద్వారా కానీ హైడల్ పవర్ కానీ లేకపోతే మున్సిపల్ సాలిడ్ వేస్ట్ ద్వారా వచ్చేటువంటి ప్రత్యామ్నాయ మార్గాలతో విద్యుత్ ఉత్పత్తిని పెంచుతూ ప్రజల అవసరాలు తీర్చడం కోసం ప్రభుత్వాలు, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేస్తాం. ఈరోజు మనం ఇక్కడ ఓపెన్ చేసినటువంటి ఈ సోలార్ ప్లాంట్కి సంబంధించి, చిప్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి కూడా డెఫినెట్గా ఇది మంచి బాగా అభివృద్ధి చెందాలని, మంచి ప్రొడక్షన్లో తీసుకొని రావాలి, ప్రత్యామ్నాయ విద్యుత్ ఉత్పత్తికి బాగా ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
సార్, ఇక్కడ ల్యాండ్
గత ప్రభుత్వము ఇక్కడ కంపెనీలకు భూమిని కేటాయించినప్పుడు లోకల్ ప్రజలకే జాబులు కేటాయిస్తామని చెప్పారు.
రైతులకు.
మీ ప్రభుత్వం ఎలా చర్యలు తీసుకుంది దానిపై?
తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వం పీపుల్స్ గవర్నమెంట్. ఈ ప్రభుత్వం ప్రజల కోసం భూములు ప్రజల దగ్గర నుంచి తీసుకొని అక్విజిషన్ చేసి పరిశ్రమలు తెచ్చిన అంతిమంగా సంపద ఏది సృష్టించినా అది ప్రజలకే చెందాలనేది వెల్ఫేర్ స్టేట్ ఉన్నటువంటి ప్రధాన ఉద్దేశం. డెఫినెట్గా భూములు కోల్పోయినటువంటి వాళ్ళు, భూములు ప్రభుత్వాలకు ఇచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళ కుటుంబాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువత యువకులు ఇక్కడ పెట్టే పరిశ్రమల్లో ప్రధానమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వాలనేది అందరికీ ఉన్నటువంటి సోషల్ రెస్పాన్సిబిలిటీ. ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీని తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకుంటుంది.
Thank you.
Thank you.